అమ్మా అమ్మా చూడు ఎన్ని పూలు కోసాను.
ఇందులో వేయమ్మా.
నానమ్మకు నేనే ఇస్తా.
సరే పద.
నానమ్మ నానమ్మ, ఈరోజు పూలన్నీ నేనే కోసాను.
నా తల్లి, నా బంగారు, పుణ్యమంతా నీదే.
ఏం గోపి, ఎడ్ల పందాలు ఏవైనా?
ఏమైనాయో నా మొహం చూస్తే తెలియట్లా.
ఏం జరిగింది?
నేను గెలిచినా వాళ్లే గెలిచారని అన్నయ్య తీర్పు చెప్పాడు.
మీ అన్నయ్య ఎప్పుడు అలా చెప్పరు, ఏదో జరుగుంటుంది.
ఆ రామకోటయ్య మామగారి ఎద్దుకి ఎవరో మందు పెట్టారట. అది మేమే పెట్టామని అన్నయ్య అంటున్నాడు. నేనే పాపం ఎరగను.
నువ్వు మందు పెట్టించకపోవచ్చు గోపి, నువ్వు అలాంటి పని చెయ్యు, నాకా నమ్మకం ఉంది. గంగులు
బాబు గారు,
వీడిని అడుగు.
వాళ్ళ ఎద్దుకి మన వాళ్ళు ఎవరన్నా మందు పెట్టారా?
అవునండి,
ఎవరు పెట్టారు?
నేనేనండి.
నువ్వా? నిన్న ఏదో పని ఎవరు చేయమన్నాడు రాస్కెల్. 10 మందిలో నా పరువు తీసావు. నిన్ను డిస్మిస్ చేస్తాను పా.
వాడికంత పెద్ద శిక్ష ఎందుకులే, ఇలాంటి నీ చెప్పులు నీకెప్పుడూ చేయకు. ఓ
పెదబాబు, అసలు ఈ పందాలకి డబ్బులు ఎందుకు ఇచ్చావు?
నేను ఇవ్వలేదమ్మా.
మరి ఎవరిచ్చారు? ఎవరా ఎవరిచ్చారు? మాట్లాడమే.
వదినిచ్చింది.
లక్ష్మి, సగం నువ్వు వాడిని చెడగొడుతున్నావు. అడిగినప్పుడల్లా వందలు వేలు ఇచ్చి ఎందుకూ పనికి రాకుండా చేస్తున్నావు.
మన దివాణంలో మంగళసూత్రాలు పట్టుకెళ్లిన వాళ్లకు పసుపు కుంకాలకు లోటుండదమ్మా.
బాసికాలు విప్పకుండానే తమ దీవెనలకు మళ్ళీ వస్తామమ్మా.
అలాగే మంచిది.
వస్తాం తల్లి.
Sir telegram. ఎక్కడి నుంచి? బొంబాయి నుంచి సార్.
మీ బాబాయ్ దగ్గర నుంచా ఏమిటమ్మా?
అవునత్తయ్య, మా చెల్లెలు వస్తుంది. గోపి, నువ్వు స్టేషన్ వెళ్ళి తీసుకురా.
వెళ్తా కానీ మీ చెల్లాయి నేను గుర్తుపట్టలేనే.
ఈ స్టేషన్లో దిగేవాళ్లే తక్కువ, పేరు అడిగితే సరి. మా చెల్లెలి పేరు రాధ.
ఇప్పుడు నాకొచ్చింది బాధ.
బాబాయ్, నేను కూడా నీతో పాటు స్టేషన్కి వస్తా.
నువ్వెందుకు తోక, నేను వెళ్తాలే.
చూడు నానమ్మ, నన్ను తోకంటున్నాడు.
ఎక్స్క్యూజ్ మీ, మీ పేరు?
పోలేరమ్మా.
సుప్పనాథం పెడితే కరెక్ట్గా ఉండేది.
You fool.
నమస్కారం, సారీ లేట్ అయింది. నా పేరు గోపి, మీ అక్కయ్య లక్ష్మికి మరిదిని. వరసకి నీకు భావన అవుతాను.
నాన్న, వీడెవడో చూడు.
ఏంటమ్మా ఎవడు? వదినా, మీ చెల్లెలు రాలేదు. ప్లాట్ఫామ్ అంతా వెతికాను. బహుశా ట్రైన్ మిస్ అయిందేమో.
నువ్వు వెళ్ళింది బస్ స్టాండ్ కా రైల్వే స్టేషన్ కా?
రైల్వే స్టేషన్కే.
అవును, నువ్వు స్టేషన్కి రైలు వచ్చాక వెళ్ళావా, రైలు రాకముందు వెళ్ళావా?
రైలు రాకముందే వెళ్ళాను. స్టేషన్ ప్లాట్ఫామ్ అంతా డజన్ సార్లు వెతికాను. ఆ అమ్మాయి కనపడలా.
నేను చెప్పానా, వీడిని ఎక్కడికి పంపించినా ఇంతే.
అదేంటి నన్నంటావు? ఆ అమ్మాయి రాకపోతే నేనేం చేయను? బొంబాయికి వెళ్ళి తీసుకురామంటావా?
చాలే, చాలా కష్టపడ్డావు గానీ కొంచెం మంచినీళ్ళు తాగు.
పోలేరమ్మా.
పోలేరమ్మ కాదు, మా చెల్లెలు రాధ.
నేను వచ్చింటే నీకు ఈ తిప్పలు ఉండేవి కాదుగా.
ఒక్కటిచ్చానంటే చూడు. వే
ఇక్కడున్నారా? మీకోసం వెతుకుతున్నా.
వెతికేంత పని నేనేం చేశానండి బాబు?
స్టేషన్లో తప్పు చేసింది నేను, ఇంట్లో తిట్లు తిన్నది మీరు. Sorry, really I'm sorry.
అసలు ఏ తప్పు చేయకపోయినా చివాట్లు తింటారు నా స్పెషాలిటీ. ఆ బ్రహ్మదేవుడు తన పెళ్ళాంతో పోట్లాడి ఆ చిరాకులో ఇక్కడ బరబరా గీకేశాడు.
మీరు భలే తమాషాగా మాట్లాడతారు.
అరే అరే రే, చెప్పులున్నా మా పల్లెటూళ్ళలో కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాలి.
ఏంటి బాబాయ్ ఆంటీ నేర్పిస్తున్నావు?
నేనేం చేయలేదే తల్లి.
ఏం చేయకపోవడం ఏంటి? ఆంటీ ఏడుస్తోందిగా, కాళ్ళు విరుస్తున్నాడా ఆంటీ?
చెప్పానుగా, నా జాతకమే అంతా. ఏం చేయబోయినా రివర్స్ అవుతుంది.
ఏమయ్యా, ఎంతసేపు నూరుతావయ్యా కత్తిని? పని చేసేదేమన్నా ఉందా, లేకపోతే నూరుతూనే ఉంటావా?
ఏండి తిరుపతి కొండ మీద కటింగ్ చేసినానండి, అంత తేలిగ్గా తీసేయకండి.
తిరుపతిలో కటింగ్ ఏంటయ్యా, చలివుడు గుండేగా.
గుండె కదా, అంత తేలిగ్గా తీసేయకండి. షేవింగ్ చేయడంలో కూడా మన స్పెషలిస్టులే. చూపిస్తానా తడాక. ఇవాళ చేశారంటే వారం రోజుల వరకు మళ్ళీ షేవింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, దేవుడు దండం పెట్టుకోండి.
దండం పెట్టుకున్నా. అబ్బా, నెమ్మదిగా తెగింది.
తెగటం మామూలే కదా, కంగారు పడతావేంటి?
ఈ కుక్కేమిటయ్యా దొంగల?
ఏండి నన్ను ఏమన్నా అంటే అన్నారు కానీ మా కుక్కని మాత్రం ఏమనొద్దండి. అది మా పెంపుడు కుక్క, రోజు కిలో మాంసం తింటది.
అబ్బా, కుక్క కిలో మాంసం పెడుతున్నావు అంటే నీకు సంపాదన బాగా ఉన్నట్టే.
భలేవారండి, నా సంపాదన నేను ఎందుకు పెడతానండి? మీలాంటి కస్టమర్లు వస్తారు కదా, తలా 10 గ్రాములు దాని మొహాన్ని పడేస్తారండి, అది తినేస్తుంటది అంతే.
అయ్య బాబా, బతకచ్చు.
భలేవాడు అయ్యా, రెండు ముక్కలు పోతే ప్రాణం పోద్దా?
లైన్లో నిలబడండి, లైన్లోకి క్యూలో నిలబడండి బాబు.
నల్ల కన్నయ్య లండన్ రిటర్న్.
బ్రహ్మాండంగా ఉందయ్యా, వెళ్ళిపా.
అరే లంకపల్లి పొలిమేర దాటారు ఎప్పుడన్నా నువ్వు? London return.
Very good, very good, బ్రహ్మాండం.
ఇదేంటయ్యా బాబు ఇలా చేసావు?
ఇదేంటయ్యా బాబు ఇలా చేసావు?
నేనెవరో తెలుసా? లండన్ రిటర్న్, కాలిఫోర్నియాలో చదివి మైకేల్ జాక్సన్ కే పర్సనల్ హెయిర్ డ్రెస్సర్ గా పనిచేసేవాడిని.
పెళ్లి చూపులకి వెళ్ళాలంటే ఇలా చేసావేంటయ్యా బాబు?
పెళ్లి చూపులకేగా వెళ్ళు. తక్షణమే ఆ పెళ్లి కూతురు నీ ఒళ్ళో పడిపోతుంది. నీ మొహం చూసి కాదు, ఈ హెయిర్ స్టైల్ చూసి ఆ పిల్ల పెళ్లి ముహూర్తం బదులు శోభన ముహూర్తం పెట్టని అడుగుతుంది.
అంతేనంటావా?
హాయిగా వెళ్ళిపో. ఫీజ్ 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 సరిపోయింది సరిపోయింది సరిపోయింది.
నో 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 నో, ఈ నెలలోనే ఎలాగైనా మన ఫ్యాక్టరీలో కొత్త మిషన్ బిగించాల్సిందే. మీరు ఆ ఏర్పాట్లు చూడండి. రా బావా రా. భారతంలో అవసరానికి శ్రీకృష్ణుడు ప్రత్యక్షమైనట్లు నువ్వు కూడా అలా ప్రత్యక్షం అవుతావు.
గయా ఉపాఖ్యానంలో అర్జునులా నా మీదకి ఎప్పుడు యుద్ధానికి రాకే.
వచ్చావా అన్నయ్య?
ఈ రోజు నీ పెళ్లి రోజు కదమ్మా. ఇదిగో అమ్మ పంపించింది.
చాలా బాగుందన్నయ్య. బాగుంది కదండి.
ఒక్కగానొక్క ముద్దుల కూతురివి, అందుకే ఇంత ఖరీదైన బహుమతి పంపింది మీ అమ్మ.
ఏంటి అమ్మ పంపిందంటే నమ్ముతున్నారా? అన్నయ్యే కొన్ని అలా చెప్తాడు. అదే మా అన్నయ్య గొప్పతనం.
నేనేం చేసినా అమ్మ చెప్తేనే కదమ్మా.
అన్నీ మీ చెల్లాయికైనా బావా, మాకేం బహుమతులు లేవా?
బంగారం లాంటి మా చెల్లెల్ని ఇచ్చాం, ఇంతకంటే ఏం కావాలి నీకు?
అందుకనే కదా బావా మన ఫ్యాక్టరీ ఇంత డెవలప్ అయింది. ఇంకా డెవలప్ చేయాలని మన ఫ్యాక్టరీలో ఒక కొత్త మెషిన్ ఒకటి పెడుతున్నాం. దానికి సంబంధించిన నీ షూరిటీ సంతకం ఒకటి.
తప్పకుండా. నువ్వు అభివృద్ధిలోకి వస్తావంటే నాకు అంతకంటే కావాల్సిందే ఉంది. బాబిడి బాబు, ఏమిట్రా పెట్టిగా చూస్తూ వస్తున్నావు? చాక్లెట్ తెచ్చానులే, ఇగో తీసుకో.
నమస్కారం సార్.
నమస్కారమ్మా.
నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
నమస్కారం.
రా బావా కూర్చో.
వద్దురంగా, అది నీ సీటు, నువ్వే కూర్చోవాలి, కూర్చో.
రా సుశీల.
నమస్కారం బాబు గారు.
నమస్కారమ్మా.
బావగారు సంతకాలు చేయాల్సిన పేపర్లు లేవు.
నాన్నగారు బాగున్నారమ్మా?
బానే ఉన్నారండి. ఎప్పుడూ మీ గురించి చెప్తూ ఉంటారు. 10 మందికి సహాయపడే ధర్మారావు లాంటి మనుషులుండబట్టి ధర్మం ఇంకా ఒంటికాల మీద నడుస్తుందని అంటూ ఉంటారు.
ఆయన మా మాస్టర్ కదమ్మా, శిష్య వాత్సల్యంతో అలా అంటుంటారు.
ఇక్కడ మన కంపెనీలో ఈవిడికి ఉద్యోగం ఇప్పించామని కనబడినప్పుడల్లా నీ గురించి పొగుడుతూనే ఉంటారు బావా.
రంగా, ఆయన మంచితనానికి మారుపేరు. అలాంటి వారికి ఏ సహాయం చేసినా బ్రతుకు ధన్యమైనట్లే.
సుశీల, ఇవాళ ఈ పేపర్లు బ్యాంకులో సబ్మిట్ చేయి.
అలాగే సార్, వస్తాను బాబు గారు.
మంచిదమ్మా. రంగా, చెప్పడం మర్చిపోయాను, రేపు శాంతి పుట్టినరోజు, నిన్ను చెల్లైన అమ్మరమ్మంది.
తప్పకుండా బావా.